Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం రాష్ట్ర ప్రజా రైతు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు పిట్టి రేణుకా రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం కృష్ణానది బోర్డు రాయలసీమ జిల్లాలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ అమరావతిలో కానీ ఏర్పాటు చేయాలి అంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. పలు విషయాలను గురించి చర్చించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు అధ్యక్షులు రేణుకారెడ్డి, ఉపాధ్యక్షులు విజయబాబు, సంయుక్త కార్యదర్శి గంగినేని రాజేష్, ప్రధాన కార్యదర్శి శ్రీధర్ రెడ్డి, ట్రెజరర్ భువనేశ్వర్ రెడ్డి, కోటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
రైతు సంక్షేమ సంఘం కింద రిజిస్టర్ చేయించుకొని ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉండబడినటువంటి రైతు సమస్యలు ఏమైనా ఉంటే ఒక ప్రశ్నించే గొంతుగా ఉండాలనే ఆలోచనతో ఆనాడు నా రాజకీయ గురువైన సంజయ్ రెడ్డి గారి దగ్గర నేను పెరిగినటువంటి వ్యక్తిని. ఆ తరహాలో చాలా రోజుల తర్వాత ఈ ప్రెస్ క్లబ్కి వచ్చి ఈనాడు నాకు ఒక ఉద్దేశం ఏంటి అంటే, ఈనాడు కృష్ణానది పరివాహ ప్రాంతానికి సంబంధించినటువంటి కృష్ణా బోర్డుని గత ప్రభుత్వంలో ఎందుకు విశాఖపట్నం ప్రాంతానికి పెట్టాల్సి వచ్చిందో, దేనికి పెట్టారనే ఉద్దేశం ఆంతర్యం అయితే ఎవరికి తెలియదు. కానీ కృష్ణా బోర్డు యొక్క బోర్డుని తీసుకుపోయి విశాఖపట్నంలో నెలకొల్పడం జరిగింది. అయితే ఈనాడు కృష్ణా బోర్డు యొక్క పరివాహక ప్రాంతం రాయలసీమ 4 జిల్లాలతో పాటుగా నెల్లూరు, ప్రకాశం ఈ 5-6 జిల్లాలు కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి పరివాహక ప్రాంతంలో ఉండాల్సినటువంటి కృష్ణా బోర్డు తీసుకుపోయి విశాఖపట్నంలో పెట్టడం అనేది రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టము. సమాచార సంబంధాలు, కమ్యూనికేషన్ సంబంధాలు, కృష్ణా బోర్డులో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి ప్రాంతం విశాఖపట్నం పోయి సాధారణమైన రైతు కొనుక్కోవాలన్నా కూడా వెసులుబాటు లేకుండా పోయింది. అయితే ఇప్పుడు మేము కోరేదల్లా, మా బాధల్లా రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మేము చెప్పేది ఏంటంటే, ఇది ఈ ప్రాంతంలోనే అందుబాటులో రైతాంగానికి ఉండాలనేది మా ప్రధానమైనటువంటి ఆలోచన. ఆ ప్రాంతంలో ఉండాలంటే రాయలసీమలో 4 జిల్లాల్లో అయినా నెలకొల్పవచ్చు, లేదా కృష్ణాలో, లేదా నెల్లూరు. నెల్లూరులో అయితే ఇప్పుడు ఉండబడినటువంటి 13 జిల్లాలో అతిపెద్ద ప్రాజెక్టులు సోమశిల, కండలేరు ఈ ప్రాంతంలో కృష్ణానది ప్రాంతాన్ని నుంచి మనకి నీటిని పారించుకొని అవకాశం వెసులుబాటు ఉన్నది. ఇప్పుడు మనం దరిదాపుగా 78 టీఎంసీలు సోమశిలలు మనకి ఈ సంవత్సరం వర్షాభావం లేకపోయినా అదే కృష్ణా నీటిని మనం ఈరోజు దరిదాపుగా 50 టీఎంసీలు నిలుపుకోగలిగి వర్షాభావం తక్కువైనప్పటికీ. అయినా ఈనాడు కృష్ణా బోర్డులో మన వాటాలు దీనికి ఉండబడినటువంటి ఉమ్మడి రాష్ట్రం విడిపోబోయే ముందు తెలంగాణతో పాటుగా మూడు రాష్ట్రాలతో కలిపి ఉన్నటువంటి కృష్ణానది జలాలు మహారాష్ట్ర, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అయితే ఇప్పుడు అదే కృష్ణా జలాల్లో తెలంగాణకు వచ్చేటప్పటికి కల్వకుర్తి, కోయిల్ సాగరు, నెట్టెంపాడు, భీమాకి తెలివితేటలుగా ఎలాంటి వివాదాలు లేకుండా పరిపూర్ణంగా సంతృప్తిగా పారుదలకి ఇలా కృష్ణా నీటిలో వాడుకుంటున్నారు ఆ ప్రాజెక్టులో, గత ప్రభుత్వంలో కానీ ఆ ప్రభుత్వంలో కానీ. మరి కృష్ణా బోర్డుని ఆ సందర్భంలో నీళ్లు రాయలసీమగా లేక గత ప్రభుత్వం అధినేత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కృష్ణా జలాల గురించి ఎక్కడ రిజిస్టర్ చేస్తారో మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలా, ప్రజలకు తెలవాలా. కర్నూలులో చేసావు, కర్నూలులో నువ్వు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆ రోజు విశాఖపట్నంలో కదా చేయాలా నువ్వు? ఆ రోజు ఈ కృష్ణానది పరివాహక ప్రాంతం రైతాంగానికి అందుబాటులో తీవ్రమైన నష్టపోతుందని కదా కృష్ణా జలాల పైన మీరు కర్నూలులో రిజిస్టర్ చేసింది. మరి కృష్ణా బోర్డుని అధికారంలోకి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మీరు నెలకొల్పాల్సింది రైతాంగానికి అందుబాటులో. ఈ రోజు వెసులుబాటు 3 జిల్లాల్లో పంచిన బచావత్ ట్రిబ్యునల్లో పంపక నీటిలో సుప్రీంకోర్టులో వాదనకి దిగుని కోరు కర్ణాటక, మహారాష్ట్ర, ఇవాళ మూడో రాష్ట్రం తెలంగాణ. మనం అసలు ఆ వాదనలు ఏమైనో, మనకి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో, ఎన్ని పోతున్నాయో ఈ ప్రాజెక్టులో మనం ఆ తర్వాత బ్రిజేష్ కుమార్ కమిషన్ వచ్చిన తర్వాత వెసులుబాటు తెలుసుకునే అవకాశాలు లేకుండా పోయింది. అందుకని మేము కోరేది ఏంటంటే, ఈరోజు రైతాంగానికి అందుబాటులో ఉంటే మేము ఏదన్నా అర్జీ ఇచ్చి అసలు ఈ నీటిని ఏ ప్రాంతానికి ఎంతెంత, వాళ్ళకి ఎంత పోతుంది, మనకెంత పోతుంది, మన నీటి హక్కులు ఎంత ఉపయోగించుకుంటున్నాం, ఈ లోపాలు ఎక్కడ జరుగుతుంది, దీన్ని ప్రభుత్వాల దృష్టికి పెద్దలకు తీసుకుపోయి రైతాంగానికి తెలిపి చైతన్యవంతం చేయాలన్నది వాళ్ళ నష్టపరిహారం నివారించేదానికి మన బాధ్యతగా ఈ లోగీతాన్ని రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని దీని యొక్క పరిణామాన్ని పెంచేదానికి రైతులకు కూడా తెలుసుకోవాలి. రైతులకు ఏమంటే నీటి హక్కుల కంటే కూడా వాళ్ళకి వర్షాలు పడ్డాయా, డ్యాములు నిండినాయా, నీళ్లు పారుతున్నాయా అనేది తప్ప ప్రాజెక్టుల యొక్క పరిణామం పురాతన కట్టినటువంటి ప్రాజెక్టులు రక్షణ వలయంలో భద్రంగా ఉన్నాయా, వీటిలో గేట్లు ఈ రోజు జరుగుతున్నటువంటి ఇంత ఉంటే మనకే భయం వేస్తుంది. ఎప్పుడో పురాతన సోమశిల అపరాన్ని చూసుకోండి, ఈ జిల్లాలో ప్రధానమైనటువంటి ప్రాజెక్టు ఆ 12, 12, 13 గేట్లు కలిగినటువంటి సోమశిల ప్రాజెక్టు ఎప్పుడైనా ఇంత కొట్టుకొని పోతే మరి ప్రభుత్వం అయితే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వస్తే ఈనాటికి పనులు పూర్తి కాలేదు, అది చేయలేదని అంటే ఈ జిల్లాలో రేపు నష్టం జరుగుతుంది. ఒక్కరు మిగలుతుందా? అడిగేవాడు ప్రశ్నించేవాడు మిగులుతుందా? చేసినవాడు ఏ రాష్ట్రంలోనే ఉంటాడు, ఇక్కడ అడిగేవాడు అందరం మీ సముద్రంలో ఉంటాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.